నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో విద్యుత్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్సీపీ నిరసన. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం నందు విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసన తెలుపుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం వైసీపీ నాయకులతో కలిసి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, అలాగే ఎస్సీలకు ఇస్తున్న 200 యూనిట్లు ఫ్రీ కరెంటును కొనసాగించాలని కోరుతూ విద్యుత్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, అలాగే ఎస్సీలకు ఇస్తున్న 200 యూనిట్లు ఫ్రీ కరెంటుని కొనసాగించాలని, గత ఎన్నికలకు ముందు కరెంట్ ఛార్జీలు ఎటువంటి పరిస్థితుల్లో పెంచబోమని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఛార్జీల పెంపు ఎంతవరకు సమంజసమని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దిగివచ్చి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేకుంటే మున్ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నామన్నారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని విద్యుత్ అధికారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ మండల కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, అనంతపురం వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు సివి రంగారెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, జిల్లా సీనియర్ నాయకులు Mallaiah Yadav, Kappalabanda Madhusudan Reddy, booth convener Rangaswamy, municipal కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, ఫారూక్, కేవీ రమణ, వెంకట సుబ్బయ్య, సీనియర్ నాయకులు రమేష్ రెడ్డి, జీపు రమణ, రాము యాదవ్, జక్కల చెరువు రాజన్న, కేఎం రంగనాయకులు, కలగట్ల రాము, బింగిబాబు, నాగేంద్ర, లక్ష్మీరెడ్డి, ఉబ్బెచెర్ల నారాయణస్వామి, యువ నాయకుడు షఫీ, అరటిపండ్ల చంద్ర, వెల్డింగ్ రౌఫ్, గోవింద్ గౌడ్, పెద్ద పుల్లప్ప, చిన్న పుల్లప్ప, కొత్తపేట వెంకటరమణ, వెంకటరాముడు, ఎస్ఎస్ఎల్ మల్లికార్జున, కుమార్ బాబు, జక్కల చెరువు రంగన్న, 1వ వార్డు నాగరాజు, బసినేపల్లి హుస్సేన్, 25వ వార్డు హరికృష్ణ, పవన్ కుమార్, అరుణ్ కుమార్, బేతపల్లి చంద్ర, టీ హోటల్ రంగా పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, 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 పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
వైఎస్ విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న కూటమి ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న కూటమి ప్రభుత్వము. YSR Congress party, YSR Congress party, YSR Congress party.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రండి, ఇట్లా ముందుకు రండి, ముందుకు రండి.
ఈ పక్క బై కదలద్దండి.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు
ఆ పక్క పో.
బాబు షూరిటీ, బాబు షూరిటీ. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
ఛార్జీల పేరుతో దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు ఈ 6 నెలల్లోనే పెంచినారు. దాన్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మీకు ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు గవర్నమెంట్కి రెఫరెన్స్ చేసి దీనిపైన తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా కోరుతున్నాం. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరింత ఉధృతంగా కూడా ఉద్యమాలు తీసుకొచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం సార్. దయచేసి దీన్ని గవర్నమెంట్ ఫార్వర్డ్ చేసి వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం sir. Thank you sir.
YSR Congress party, YSR Congress party, జై జగన్, జై జగన్.
సోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు 6 నెలలు అయిన సందర్భంలో వారు ప్రజలపైన ఎలాంటి భారం మోపారంటే, ఈరోజు కరెంటు విద్యుత్ ఛార్జీలు దాదాపుగా యూనిట్కి 2.60 పైసలు పెంచి ఈరోజు వేల కోట్ల రూపాయలు కూడా ఈరోజు ప్రజలపై భారం మోపుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గత 6 నెలల క్రితం ప్రతి ఎలక్షన్ మీటింగ్లోనూ మనం వస్తే కరెంటు ఛార్జీలు 5 సంవత్సరాలు పెంచమని చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు రెండు సార్లు పెంచిన చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు ఎస్సీ ఎస్సీ బీసీలకు కూడా 200 యూనిట్ల లోపల వాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ కరెంటు ఉచిత విద్యుత్ చేస్తే ఈరోజు అది కూడా కలిపి కట్టాలని చెప్పి ఈరోజు విద్యుత్ అధికారులు వారిపై ఎస్సీ ఎస్టీలపై ఒత్తిడి తీసుకొస్తూ బిల్లు కట్టాలని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా నిర్బంధంగా వసూలు చేస్తున్నారు. అంతేకాదు, 35 యూనిట్లకి 75 రూపాయలు అయితే ఈరోజు 284 రూపాయలు అదనంగా కలిపి 395 రూపాయలు కట్టాలని చెప్పి ఈరోజు ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకు కూడా ఈరోజు వాళ్ళు నిర్బంధంగా వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే ఈ పెంచిన ఛార్జీలు వెంటనే పూర్తిగా మాఫీ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. అంతేకాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలైనటువంటి ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా దాదాపు గెలిచిన 8 నెలల్లోనే పూర్తి చేయడం జరిగింది. ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు 6 నెలలైనా కనీసం బడ్జెట్ పెట్టే స్థాయి వాళ్ళకి లేదు. ఓటన్ అకౌంట్ బడ్జెట్తోనే వాళ్ళు పూర్తి కాలం గడిపి కేవలం ఒక 2 నెలలు ఇయర్ ఎండింగ్లోనే మళ్ళీ బడ్జెట్ పెట్టి ఆ సూపర్ సిక్స్కి కావాల్సిన ఇవ్వాల్సిన బడ్జెట్ నిధులు బడ్జెట్లో పెట్టకపోగా పూర్తిగా ప్రజలను మోసం చేసింది. ఈరోజు దాదాపుగా రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా 20,000 ఇస్తానని చెప్పి దాదాపు 53,52,000 మందికి దాదాపు 11,000 రూపాయలు కోట్లు ఖర్చు అయితే ఈరోజు బడ్జెట్లో 1000 కోట్లు పెట్టి ప్రజలను ఇప్పుడు రైతులను కూడా మోసం చేసిన ఘనత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు గెలిచిన 12 రోజులకే బడ్జెట్ పెట్టి అమ్మ ఒడికి దాదాపు 6,500 కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేసి ఆ రోజు తన చిత్తశుద్ధి నిరూపించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతి చెప్పిన నవరత్నాల్లో ప్రతి నవరత్న పథకాన్ని కూడా 8 నెలల లోపునే పూర్తి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి పథకాన్ని కూడా సూపర్ సిక్స్లో ఈరోజు 18 నిండిన ప్రతి మహిళకు కూడా 15,000 రూపాయలు 1,500 రూపాయలు ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు అది కూడా పూర్తిగా దాటవేస్తున్నాడు. అంతేకాదు ఉచిత బస్సును కూడా దాటవేస్తున్నాడు. ఈరోజు రైతులకు ఇవ్వాల్సింది కూడా దాటవేస్తున్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ ఈ పొద్దు ఇవ్వలేక పిల్లలు ఈ పొద్దు ఎంత అవసరపడుతున్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ లేక వాళ్ళు బయటికి వెళ్ళాలంటే వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్లు కూడా ఇవ్వలేక వాళ్ళని పూర్తి ఇబ్బందులు పెడతా ఈరోజు ఆ రోజు నాణ్యమైన విద్య ఇస్తానంటే ఈరోజు బాబు గారు నాణ్యమైన మందు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ విరమించుకున్నాం. జై జగన్.